4 ఏళ్ల కిందట వచ్చిన అఖండ సినిమా గురించి మరో 40 ఏళ్ళు కూడా సినీ లవర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. అంత టెరిఫిక్ గా బోయపాటి సినిమా తీశాడు. అసలు పట్టుమని 25 కోట్ల మార్కెట్ లేని బాలయ్య ఏకంగా 150 కోట్ల సినిమా తీసి రికార్డులు తిరిగి రాశాడు. ఇక ఈ సినిమాలో ప్రతి పాత్రకు ఇంపార్టెన్స్ ఉంటుంది. మరి ముఖ్యంగా ఇద్దరు బాలయ్యకు తల్లిగా నటించిన Vijay Chandrasekhar గారి పాత్ర కూడా బాగా పేలింది. ధర్మం కోసం దూరమైన కొడుకు, దైవం అంటూ దారి మారిన మరో కొడుకు, వీళ్ళిద్దరి గురించి ఆరాటపడే తల్లి పాత్రలో టెరిఫిక్ గా నటించింది. ఇక ఈవిడిది విజయవాడ. 1991లో వచ్చిన కలియుగం సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన Vijay Chandrasekhar ఆ తర్వాత దాదాపు 30 ఏళ్ల వరకు ఒక్క తెలుగు సినిమాలో కూడా నటించలేదు. మళ్ళీ 2021లో వచ్చిన అఖండ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. ఇక ఈవిడ చెల్లి తెలుగులో తోపు హీరోయిన్. ఆమె మరి ఎవరో కాదు, సరిత. మరో చరిత్ర, శ్రీరస్తు శుభమస్తు, ఆడవాళ్ళు మీకు జోహార్లు, కాంచనగంగా, కలియుగం, ఇలా 80 దశకంలో సరిత అంటే సంచలనం. ఇప్పటి తరానికి సరిత అంటే గుర్తుకొచ్చేది అర్జున్ సినిమాలో ఆండాలు. అసలు ఆండాల పాత్రలో ఆమె విలనిజం కు బిత్రపోని ప్రేక్షకుడు లేడు. ఒక లేడీ నటి ఆ రేంజ్ విలనిజం పండించడం టాలీవుడ్ చరిత్రలో అప్పటి వరకు రాలేదు. అత్త అంటే ఎలా ఉండకూడదో అన్నదానికి ఆ పాత్ర బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక ఈ సినిమా తర్వాత సరిత తెలుగులో మరో సినిమా చేయలేదు.